నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
Govinda రత్న కిరీట రామానుజానుత స్వయం ప్రకాశి ఆశ్రిత పక్ష నిత్య రక్షక నిఖిల లోకేశ ఆనంద రూప గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. స్వయం ప్రకాశి ఆశ్రిత
నేను అట్లా కాదు. ఆమె ఒక నిమిషం, ఒక నిమిషం.
నవనిత చోర పశుధన పాలక పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరాహమూర్తి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోపీజనలోల గోవర్ధనాంతర దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నరసింహ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక దురితజన పాలక దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక గోవింద హరి గోకుల నందన గోవింద రక్షక బాంధవ.
బయటకు వచ్చి
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ గోవింద గోవింద గోవింద. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరముఖే ఆచమనీయం సమర్పయామి. లోకేశ
భూతాదిత్యవ్యయః. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః. అప్రమేయో హృషీకేశ పద్మనాభో అమరప్రభుః. భద్రాభ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్శనః. క్రమః. సురేశశరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః. అజ సర్వేశ్వర సర్వాదిరచ్యుతః. వసుర్వసుమనా సత్య సమాత్మా సంమితః సమః. రుద్రో బహు.
స్వామివారు కలలో కనపడి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చినది తామేనని, తనకి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం చేతనే ఇలా జరిగింది అని చెప్పారు. అప్పుడు మిత్రులు, స్వామి, నేను మిక్కిలి పాపాత్ముని, ఎంతటి అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీద తప్పక ప్రతి నెలా మీ వ్రతం ఆచరిస్తాను. నా సంపదలో సగభాగం ప్రతి నెలా జీవితాంతం తమకే సమర్పిస్తాను అని చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధముగా వేడుకున్నాడు. భక్తులైన సులభుడైన శ్రీ స్వామివారు అందుకు సంతోషించి మిత్రుణ్ణి అనుగ్రహించారు. శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరుదినమునే దొరికినవి. మిత్రుడు దొంగిలించలేదని రాజు గ్రహించడం జరిగింది. మిత్రుడిని కారాగారం నుంచి వదిలివేశారు. అప్పటి నుంచి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరిస్తూ తన సంపదలో సగభాగం స్వామివారికి సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరకు వెళ్ళాలి అని మూటాముఠా సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమయ్యాడు. ఇలాగా ఒక నెల తర్వాత కలవవచ్చు లెమ్మనుకున్నాడు. వెళ్లి రాజస్థానంలో చేరాడు. రోజులు నెలలు గడుస్తున్నాయి. ఆ బ్రాహ్మణునికి సమానమైన దైవము గాని ఇంతకు ముందు లేదని, ఇక ముందు ఉండబోదని పురాణాలు ఘోషిస్తున్నాయి. శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణకి తన భక్తులంటే అభిమానుల ప్రేమ తన మీద పూర్తి భారం యోగక్షేమాలు తానే వహిస్తాడు. అంతటి దివ్యదేవుని ప్రసన్నం చేసుకోవటానికి అత్యంత సులభమైన మార్గం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం. ఈ అద్భుత వ్రతకల్పంలోని 5వ అధ్యాయాన్ని మహాతపస్సంపన్నులైన శ్రీ అత్తి మహర్షుల వారు ఇలా అనుగ్రహించారు. నాయనలారా, శ్రీనివాసుని ప్రేభక్తులారా, కలియుగవాసులైన మీ అదృష్టం చెప్పనలవి కానిది. కృత త్రేత ద్వాపర యుగాల్లో ఎంత కఠోర నియమనిష్టలతో ఆరాధిస్తే కాని ప్రసన్నం గాని శ్రీమన్నారాయణుడు కలియుగంలో కేవలం నామస్మరణతోనే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆర్తితో పిలిచిన వారి చెంత తక్షణం ఉంటాడు. అంతటి కరుణామూర్తి శ్రీనివాసుడు. తిరుమల క్షేత్రమంతా సాలగ్రామమయమే. ఆ పవిత్ర కొండపై మీరు వేసే ప్రతి అడుగు ఎన్నో జన్మల పుణ్యఫలం. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనే చాకలివాడు ఉండేవాడు. అతడు తన కులవృత్తిని నిర్వహిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తుండేవాడు. కానీ అతడి దిగులంతా అతడికున్న అవిటితనమే. గాలు అవిటిది కావడం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వటం చాలా కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడన్న నమ్మకంతో ఉన్నాడు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో రూపంలో వచ్చి తన భక్తులను తప్పక ఆదుకుంటాడు. ఒక రోజు సాయంకాలమున నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టలు మూటతో పట్టణానికి రోజు రొప్పుతూ తిరిగి వస్తున్నాడు. ఇంతలో మార్గమధ్యంలో వాడికి ఒక ముసలి బ్రాహ్మణుడు కనపడ్డాడు. సహజంగా భక్తి శ్రద్ధలు కలవాడు అవడం చేత మిత్రుడు భుజం మీద మూటలు కింద పెట్టి ఆ బ్రాహ్మణునికి నమస్కరించాడు. అంతటా ఆ విప్రోత్తముడు, నాయన, ఈ అవిటికాలితో ఎంతో బాధపడుతున్నావు. నీ బాధ చూడటానికే కష్టంగా ఉంది. నువ్వు ఎంత కష్టపడుతున్నావో కదా అని అన్నాడు.
అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లాగా ఉన్నారు. గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా సెలవియ్యవలసిందే అని సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాకుండా నీకు అష్టైశ్వర్యాలు కలిగే వ్రతము ఒకటి చెప్తాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు 1000 వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను అని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేదో ఈ రోజే ఆచరిస్తాను, సెలవీయండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని వివరంగా చెప్పాడు. మిత్రుడు రెట్టించిన ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఆ విషయమంతా భార్యకు చెప్ప ఇరుగు పొరుగు వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించి తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ పంచాడు. ఇంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినపడింది. మిత్రుడి కుమారుడు బయటకు వచ్చి ఇంటికి పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీ కోసం వచ్చారు. రాజుగారు నీకు కట్న కానుకలు పంపించారట అన్నాడు. ఇంతలో రాజభటులు వచ్చి మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానములో చాకలిగా నియమించారని.